స్థాపించినటువంటి మలబార్ గోల్డ్ ఏదైతే డైమండ్స్ ఉందో మరి దానిలో ఇవాళ ఇంకొక ఫ్లోర్ అదనంగా లాంచ్ చేయడం జరుగుతుంది. మరి ఆ ఫ్లోర్లో ఈరోజు విజయవాడ నగరంలో గత రెండు వేల పన్నెండులో స్థాపించినటువంటి మలబార్ గోల్డ్ ఏదైతే డైమండ్స్ ఉందో మరి దానిలో ఇవాళ ఇంకొక ఫ్లోర్ అదనంగా లాంచ్ చేయడం జరుగుతుంది. మరి ఆ ఫ్లోర్లో చాలా చక్కటి లైట్ వెయిట్ జ్యువెలరీ అవ్వచ్చు, డైమండ్ జ్యువెలరీ అవ్వచ్చు, అలాగే అన్కట్ డైమండ్స్, అలాగే చాలా మోడల్స్ అనేటువంటిది మన విజయవాడ నగరంలో మరి ఈ స్టోర్లో లభ్యమవుతా ఉంది. మరి విజయవాడలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మహిళలకి గోల్డ్ అంటే ఎంత ఇదో మనందరికీ తెలుసు. మరి దీనిలో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్నీ కూడా చాలా మంది పర్చేజ్ చేసి ఇవాళ అది తీసుకోవడానికి కూడా ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు. చాలా చాలా బాగున్నాయండి నగలన్నీ కూడా. మీరందరూ కూడా ఈ స్టోర్ విజిట్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి గోల్డ్ అంతా కూడా మీరందరూ కూడా చూడాలని కూడా, అలాగే పర్చేజ్ చేయాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ధీరజ్ గారు, ఆ, నిఖిల్ గారు మరి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఎంత వేస్టేజ్ అనేటువంటిది కూడా చాలా చాలా తక్కువ పర్సెంటేజ్లో మేము ఇస్తామండి అనేటువంటి కార్యక్రమాలు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మహిళలందరూ కూడా మరి స్టోర్ని విచ్చేసి మీ అందరూ కూడా, ఎందుకంటే రానున్న రోజుల్లో మనకి అక్షయ తృతీయ రాబోతోంది. మరి ప్రతి ఒక్క ఇంట్లో కూడా అక్షయ తృతీయ రోజు గోల్డ్ కొనుక్కోవడం అనేటువంటిది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు గోల్డ్ తీసుకుంటే లక్ష్మీదేవి అమ్మ మన ఇంట్లోనే వచ్చి కూర్చున్నటువంటి భావనతో మనందరం కూడా గోల్డ్ తీసుకుంటాం. కాబట్టి మీ అందరూ కూడా ఇక్కడికి స్టోర్కి విచ్చేసి చక్కగా మీకు కావాల్సినటువంటి నగలన్నీ కూడా పర్చేజ్ చేయాలని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మన నగర డిప్యూటీ మేయర్ గారు బెల్లం దుర్గ గారు, అలాగే స్టోర్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, అలాగే మీడియా మిత్రులు, అలాగే ఎవరైతే పర్చేజ్ చేశారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.